వికసిత భారత్ సంకల్ప యాత్రలో పాల్గొన్న బీజేపీ నేతలు. రెండు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు తేదీ మంగళవారం గిద్దలూరు అసెంబ్లీ గిద్దలూరు మండలం ఉయ్యాలవాడ గ్రామంలో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన వికసిత భారత్ సంకల్ప యాత్రలో జిల్లా బీజేపీ అధికార ప్రతినిధి డాక్టర్ జేవి నారాయణ, జిల్లా బీజేపీ ఉపాధ్యక్షులు భవనాసి వెంకట రామాంజనేయులు, జిల్లా కార్యవర్గ సభ్యులు ముప్పూరి శ్రీనివాసులు, గిద్దలూరు పట్టణ బీజేపీ అధ్యక్షులు అప్పిశెట్టి ఉదయశంకర్, గిద్దలూరు పట్టణ బీజేపీ ఉపాధ్యక్షులు ఎం రమణ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధికార ప్రతినిధి డాక్టర్ జేవి నారాయణ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న ప్రధానమంత్రి ఆవాస యోజన పథకం ద్వారా ప్రతి అర్హునికి ఒక లక్ష యాభై వేల రూపాయలు ఇస్తుందని, రైతులకు కేంద్రం కిసాన్ సమ్మాన్ పథకం ద్వారా ప్రతి సంవత్సరం ఆరు వేలు, ఆయుష్మాన్ భారత్ కార్డ్స్ ద్వారా ప్రతి ఒక్కరికి ప్రతి సంవత్సరం ఐదు లక్షల రూపాయల ఉచిత వైద్య సౌకర్యం ఉందని, రైతుల వ్యవసాయం సులభతరం చేయడానికి డ్రోన్లను పది లక్షల రూపాయల విలువ చేసే పరికరం నాలుగు లక్షల సబ్సిడీ ఇస్తూ ఐదు లక్షల బ్యాంకు లోను సౌకర్యం కల్పిస్తుందని, కేవలం మొదటిసారిగా ఒక లక్ష చెల్లిస్తే సరిపోతుందని, తర్వాత లోన్ అమౌంట్ ఈఎంఐ ద్వారా చెల్లించే అవకాశం ఉంటుందని, దీనికి ప్రభుత్వం ఆపరేటింగ్ ట్రైనింగ్ కల్పిస్తుందని, ఈ డ్రోన్ మందుల పిచికారీ ఒక ఎకరా కేవలం ఐదు నిమిషాలకు పూర్తి చేస్తుందని, ఈ కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పథకాలు అందరూ తప్పకుండా వినియోగించుకోవాలని కోరడం జరిగింది.
మరి ఈరోజు చూస్తే వ్యవసాయ భూమి మనం ఎంత పాడు చేస్తున్నాము. మరి ఈ ముప్పై సంవత్సరాల నుంచి ఈ ఫెర్టిలైజర్స్ వల్ల భూమాత ఎంత ఇబ్బందులు పడుతుంది. మరి మైక్రో న్యూట్రియంట్స్ అనేటి భూమిలో ఉండవలసిన అన్ని బ్రతకాలి కాబట్టి మనతో పాటు పూర్వం ఎర్రలు ఉండేటి అవి ఇప్పుడు కనిపించకుండా పోయినాయి పొలాలలో. మరి వీటన్నిటి కారణం ఏంటంటే ఎరువులు అధిక శాతంతో వాడడమే. మరి ఇదే కంటిన్యూ అయితే మాత్రం ఇప్పుడు సారు చెప్పినట్టు మరి ఇంకొక పది పదిహేను సంవత్సరాల తర్వాత మనం ఈ రోజు నిధులు మిగిలించుకున్న డబ్బుల కోసం కొట్లాడం. ఆ రోజు కేవలం మనము నిజంగా సారన్నట్టు పంట పండించేది ఎవరో, కోసుకుపోయేది ఎవరో, తినేది ఎవరో, ఎవడు బలవంతుడైతే వాడే బ్రతికే రోజులు వస్తాయి. కాబట్టి దయవుంచి మీరు పూర్వము ఇక్కడ పెద్దోళ్ళు ఉన్నారు, వీళ్ళందరికీ తెలుసు, మనం ప్రకృతి వైద్యం ప్రకృతి సేద్యం చేస్తే దానివల్ల మరలా ఆ భూమాత దానికి కావలసిన ఎనర్జీని అంతా పొంది ఒక మంచి బలమైన పంటను మీకు ఇస్తే దాన్ని తిన్న మీరు కూడా సమృద్ధిగా ఆరోగ్యంగా ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అలాగే మరి మొన్న దద్దవాడలో ఇదే మరి యాత్ర జరిగినప్పుడు, వికసిత్ భారత్ సంకల్ప యాత్ర జరిగినప్పుడు అక్కడ పొట్టిపల్లె అక్కపల్లెలో సేంద్రియ వైద్యం, సేంద్రియ సేద్యం చేస్తున్న డాక్టర్లు కాబట్టి వైద్యం వైద్యమే వస్తుంది, క్షమించాలి, సేంద్రియ సేద్యం చేస్తున్న రైతుల నుంచి మాకు మరి అక్కడ పండించిన దొండకాయలు, ఆకుకూరలు, గోంగూర తీసుకొచ్చి ఇచ్చారు. ఎప్పుడు? శనివారం. శనివారం అయితే ఈరోజు ఏం వారం అండి? మంగళవారం. శనివారం తీసుకొచ్చి ఇస్తే దాన్ని నేను టమోటాలు అవి తిన్నాను, చాలా బాగున్నాయి. మరి ఆ సేంద్రియ సేద్యంతో పండించిన బియ్యము ఒకరోజు ఈరోజు ఉదయం వండితే రేపు ఉదయం వరకు కూడా చెడిపోకుండా మీకు అట్లే ఫ్రెష్గా ఉంటుంది. కాబట్టి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, పొద్దున అన్నమును కుక్కర్లో చేసి పెట్టిపోతే మధ్యాహ్నం వచ్చేసరికి మెత్తబడిపోతూ ఉంది. కాబట్టి ఆ తెచ్చిన ఆకుకూరల ఉపయోగం మాకు ఈ రోజు వరకు కూడా ఉంది అని అంటే దయవుంచి మీరు అర్థం చేసుకోండి. మరి ఆ ఆ సేంద్రియ సేద్యంతో చేసిన మరి పంట కాయ కాయగూరలు అయితేమి, ఆకుకూరలు అయితేనేమి, మరి బియ్యము, బ్యాళ్ళు, అలాగే ఈ చిరుధాన్యాలు, మరి ఈ కొర్రలు, ఆరికెలు, సజ్జలు, రాగులు, జొన్నలు, ఇటువంటివన్నీ కూడా తినటానికి ఎంతో రుచిగా ఉంటాయి. కాబట్టి మనం అవన్నీ తిని మరి మొన్న మొన్న మనం పోయిన ఒక రెండు సంవత్సరాల క్రితం చూసాము, మరి కరోనా వ్యాధి వచ్చినప్పుడు నిజంగా చనిపోయింది ఎక్కువ ఇమ్యూనిటీ తక్కువ ఉన్న వాళ్ళే. బలహీనులందరూ చనిపోయినారు, బలవంతులు ఆరోగ్యంగా ఉండగలిగిన వాళ్ళు మాత్రమే కరోనాలో మిగిలినారు. కొన్ని లక్షల మంది చనిపోవడం జరిగింది. ఇది జరగకుండా ఉండాలన్న సంకల్పంతో మన కేంద్ర ప్రభుత్వం వారు వ్యాక్సినేషన్ ఇచ్చినారు. వ్యాక్సినేషన్ ఇచ్చి ఈ నూట ముప్పై కోట్ల జనాన్ని కూడా కాపాడగలిగినారని అంటే మీరు అర్థం చేసుకోవాలి. మనకు మనము సెల్ఫ్ ఇమ్యూనిటీని డెవలప్ చేసుకున్నప్పుడే మనం ఒక సమర్థవంతమైన, శక్తివంతమైన పౌరులుగా ఎదుగుతామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, అలాగే ఇంకా చాలా స్కీమ్స్ సెంట్రల్ గవర్నమెంట్ వారు ఈ ఉచిత బియ్యం అయితే ఇవన్నీ మీకు పథకాలు పెట్టినారు. అలాగే గ్యాస్ కోసం మీరు ఇంత తపన పడి కొట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎవరికైతే గ్యాస్ లేదో, గ్యాస్ సిలిండర్ లేని వాళ్ళు ఇంకా ఒక పది రోజుల లోపలైనా నిదానంగా అప్లై చేసుకొని మీరు అప్లై చేస్తే ఖచ్చితంగా వస్తుంది. అలాగే ఈ సందర్భంగా మరి ఈ మధ్యనే ఒక రెండు నెలల కిందట మనం సెకండ్ ఫేజ్లో విశ్వకర్మ యోజన అని చెప్పేసి మరి ప్రధానమంత్రి గారు ఒక స్కీమ్ను పెట్టినారు. పద్దెనిమిది చేతి వృత్తుల వాళ్ళకి ఆ వృత్తులలో మరి వాళ్ళు అప్లికేషన్ పెట్టుకుంటే కుమ్మరి, కమ్మరి, మేదర, వడ్డెర, బంగారు పనిచేసే వాళ్ళు, తాపీ మేస్త్రీలు, అలాగే టైలర్లు, ఇట్లా మా చెప్పులు కుట్టేవాళ్ళు, ఇలాగా అన్ని కులాలకు సంబంధించిన మరి వాళ్ళకి ఈ బీసీ కులాలు అయితేమి, ఎస్సీ ఎస్టీ కులాలకైతేమి ఈ స్కీమును పెట్టినారు. కాబట్టి ఈ స్కీములో మీరు ఎవరైనా మరి పేరు మీకు డబ్బులు కష్టంగా ఉంటే దాంట్లో పేరు నమోదు చేసుకొని మరి మీరు అప్లై చేసుకుంటే ఈ సిఈసి సెంటర్ ద్వారా కానీ, లేకపోతే మరి గిద్దలూరులో మరి మా నాయకులను ఎవరిని అడిగినా మీకు అప్లికేషన్లు ఇస్తారు. వాళ్ళ ద్వారా మీరు అప్లై చేసుకున్నట్లయితే మీకు మొదటగా ఒక పదహైదు రోజులు ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. ఈ పదిహేను రోజుల ట్రైనింగ్ పీరియడ్లో మరి రోజుకు మీకు ఐదు వందల రూపాయలు వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళే ఇస్తారు. ఆ తర్వాత మీరు చేసుకునే వృత్తిని బట్టి మీకు ఒక పదిహేను వేల రూపాయలు మీ అకౌంట్లో పడుతుంది. ఏ ఆధార్ లింక్ అకౌంట్ అయితే మీరు బ్యాంకుకి ఇచ్చి అక్కడ అప్లై చేస్తారో ఆ అకౌంట్లో పదిహేను వేల రూపాయలు పడిన తర్వాత ఆ వస్తువులు కొని మీ వ్యాపారాన్ని వృద్ధి చేసుకోవడానికి ఆ వస్తువులు కొన్న తర్వాత ఒక లక్ష రూపాయలు మీకు కేవలము ఐదు పర్సెంట్ వడ్డీకే ఇవ్వడం జరుగుతుంది. దాన్ని మీరు విడతల వారీగా చెల్లించినట్టయితే మరలా అది పూర్తయిన తర్వాత రెండు లక్షలు, ఆ తర్వాత మూడు లక్షలు, ఇట్లా మీకు అది పెంపు పెంచుకునేదానికి వెసులుబాటు ఉంటుంది. మీరు ఎలాంటి అప్పులు చేసుకోకుండా ఎవరి చేతి చేతుల మీద కాళ్ళ మీద వాళ్ళు బ్రతకడానికి ఇట్లాంటి ఎన్నో పథకాలు ఉన్నాయి. అలాగే ఈరోజు రైతులు మరి పంటలు పండకపోతే ఆత్మహత్య చేసుకునే పరిస్థితి ఉంది కాబట్టి మీకు ఈ ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ మీరు ఖచ్చితంగా పంట.